ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైకు నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి, శనివారం హనుమాన్ జయంతి చాలా అద్భుతమైన రోజు. ఇక ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమే. శ్రీ విశ్వావసునామ సంవత్సరము మొట్టమొదటి పౌర్ణమి రాబోతుంది. ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ చైత్ర పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ పర్వదినాన లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. చైత్ర పౌర్ణమి రోజున ముఖ్యంగా హనుమంతుడిని పూజిస్తారు. ఈ రోజునే హనుమాన్ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ పౌర్ణమి రోజున ఇతర దేవతలను కూడా పూజించవచ్చు. ఇదే రోజున హనుమాన్ జయంతి కూడా వచ్చింది. శనివారం రోజున పౌర్ణమి ఏర్పడడం, అలాగే హనుమాన్ జయంతి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన పరిహారాలను పాటించడం ద్వారా అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామిని కూడా పూజిస్తారు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వసిస్తారు. చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుణ్ణి పూజించడం చాలా విశిష్టమైనది. ఈ రోజున హనుమంతుడికి సింధూరం, తమలపాకుల దండ లేదా వడమాలను సమర్పించాలి. హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని విశ్వసిస్తారు. హనుమంతునికి ఇష్టమైన శనగలు, బూందీ లడ్డు వంటి ప్రసాదాలను నైవేద్యంగా పెట్టాలి. హనుమాన్ జయంతి రోజున జిల్లేడు పూలతో పూజ చేయవచ్చు. జిల్లేడు పువ్వులు హనుమంతునికి ఎంతో ప్రీతికరమైనవిగా భావిస్తారు. జిల్లేడు పువ్వులతో హనుమంతుణ్ణి పూజించడం వలన శని దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఆంజనేయ స్వామి ఆలయంలో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెప్తున్నారు. ప్రాంతంలో హనుమంతుని ఆలయంలో హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమంతుని ఆలయంలో దర్శనం చేసుకొని ఎర్రటి ప్రమిదలలో జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని విశ్వాసం. హనుమాన్ జయంతి పూజ విధానంలో జిల్లేడు పూలను వాడటం ఒక ప్రముఖమైన అంశం. జీవితంలో ఎక్కువగా డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెంత చెట్టును ముట్టుకుంటే చాలు, మీ దరిద్రమంతా వెంటనే తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వరిస్తుంది. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం వరిస్తుంది.
ఈ పౌర్ణమి వారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు సంవత్సరం అంతా పుణ్యఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున పూజ చేసేవారు పూజ గదిలో ఒక పిండి దీపం వెలిగించండి. శనివారంతో కలిసి వచ్చిన పౌర్ణమి నాడు పిండి దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా రాజయోగాన్ని అనుభవిస్తారు. పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే ఇక మీ తలరాత మారినట్టే. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే నెల తిరగకుండానే తీరిపోతాయి. విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. కాబట్టి చైత్ర పౌర్ణమి రోజున తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. చైత్ర పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. స్వస్తిక్ గుర్తులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ ఉంటుందో అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. కనకధార స్తోత్రం పఠించవచ్చు. ఈ పౌర్ణమి రోజున ఏం చేసినా చేయకపోయినా రాళ్ల ఉప్పును మాత్రం ఖచ్చితంగా కొనండి. చైత్ర పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పు కొంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. చైత్ర పౌర్ణమి రోజున చంద్రునికి ప్రత్యేక పూజలు చేస్తారు. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో నిండు చంద్రుణ్ణి చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాత్రికి చంద్రునికి నీరు అర్పించి పూజించడం శుభప్రదం. జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి చెట్టున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలు వెంటనే తొలగిపోయి మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడుతుంది. పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఏలినాటి శని వదిలిపోతుంది. మీ ఇంటికున్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మూటలాగా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ శక్తివంతమైన చైత్ర పౌర్ణమి నాడు లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పౌర్ణమి రోజున ఎర్రని వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున లలితా సహస్రనామాలు పారాయణం చేస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే మీ జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి చెట్టు చుట్టూ స్త్రీలకు దీర్ఘ సుమంగళ ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. పౌర్ణమి రోజున మాంసాహారం తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు. పౌర్ణమి రోజున అప్పుల పాలవుతారని నమ్మకం. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. క్షణాలలో అదృష్టం వరిస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చేరుతుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజునే హనుమంతుడు జన్మించాడు. కాబట్టి ఈ రోజున ఓం నమో హనుమతే నమః లేదా ఓం శ్రీ రామదూతాయ నమః వంటి మంత్రాలను జపించడం వల్ల హనుమంతుడి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున హనుమంతుడిని స్మరించుకుంటూ సుందరాకాండ పారాయణం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖశాంతులు ప్రాప్తిస్తాయి. ఈ పవిత్రమైన రోజున ఆలయాలకు వెళ్ళడం, నది స్నానాలు చేయడం, పేదవారికి దానం చేయడం వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుణ్ణి, చంద్రుణ్ణి, సత్యనారాయణ స్వామిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.